అందరికీ నమస్కారం. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దానాలు ఇస్తాము, అలాగే ఉసిరికాయ దీపం వెలిగిస్తాము. ఎందుకు దానాలు ఇవ్వాలి, అలాగే దీపం ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పూర్వంలో ఆది శంకరాచార్యరు భిక్షాటన చేస్తూ ఉంటారు. భిక్షం అడిగేటప్పుడు ఒక ఆమె ఇంటికి వచ్చి భిక్షాం దేహి అని అడుగుతాడు. అప్పుడు ఆమెకి చాలా పేదరాలు ఉంటుంది, అంటే తనకి తినడానికి కూడా ఏం ఉండదు, అంత పేదరాలు ఉంటుంది. ఇంకా ఆయన భిక్షాం దేహి అని అడిగినప్పుడు ఏమన్నా ఇవ్వాలి కదా ఆయన కానీ ఇల్లంతా వెతుకుతుంది, ఎక్కడ ఏమీ దొరకదు. ఒక్కటే చిన్నది ఒక ఉసిరికాయ ఎండిపోయి ఉంటుంది, ఒక ఉసిరికాయ ఉంటుంది. అయినా ఆమెకి ఇవ్వాలనే ఒక మంచి మనసు ఉంటుంది, అంతే. ఇది ఇస్తే నాకేమో వస్తుందని కాదు, ఎండిపోయిన ఈ ఉసిరికాయని ఆయనకి దానంగా ఇస్తుంది. ఎంతో జ్ఞానవంతులైన ఆది శంకరాచార్యరు వాళ్ళ దివ్య దృష్టితో చూస్తారు. ఇంత బీద పరిస్థితుల్లో కూడా తనకి ఏదో దానం ఇవ్వాలనే ఒక మనసుంది కదా, దానికి మెచ్చి అక్కడే నించున్న కడే కనకధార స్తోత్రం రచిస్తాడు. కనకధార స్తోత్రం రచించి పాడతాడు. దానికి లక్ష్మి ప్రత్యక్షం అవుతుంది. అప్పుడు ఆది శంకరాచార్యరు చెప్తాడు, ఈమెకు ఈమె నాకు ఉసిరికాయ దానం చేసింది, కానీ దాని ఫలితంగా తామె ఆమె ఏమీ ఆశించలేదు. ఇంత బీద బీదరికం ఉన్నా కూడా దానం చేయాలనే ఒక మనసుంది కదా, దానికి నాకు ఆమెకి నువ్వేమన్నా చేయాలా అంటే అప్పుడు లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయల్ని ఆమె ఇంటి మీద వేస్తుంది అనమాట. అప్పుడు పే ఆమె పేదరికం ఎలా పోతుందంట. అప్పుడు నుంచి కనకధార స్తోత్రము ఎవరు చెప్పినా ఎవరు విన్నా వాళ్ళకి కూడా లక్ష్మీ కటాక్షం జరుగుతుంది అని కూడా చెప్తారు. అప్పుడు కార్తీక మాసం ఉంటుందంట. అందుకని ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ ఉసిరికాయలు దానం చేస్తే, అంటే మనకి ఏదే ఏదో కావాలి అని ఆపేక్ష పడకుండా నిర్మలమైన మనసుతో మనం చెయ్యాలి దానం అని చేస్తే చాలా ఫలితాలు ఉంటాయని కూడా చెప్తారు. ఎలా వెలిగించాలి అంటే మీరు ఎక్కడైనా ఇది వెలిగించవచ్చు. తులసి కోట దగ్గర, దేవాలయంలో, ఇంట్లో ఎక్కడైనా వెలిగించవచ్చు. ఇది మార్నింగ్ మరి ఈవినింగ్ వెలిగించాలి, అంటే సూర్యోదయానికి సూర్యాస్తం సమయంలో వెలిగించాలి. మీరు రెండు వెలిగిస్తారా, ఐదు వెలిగిస్తారా, తొమ్మిది వెలిగిస్తారా, అలాగే ఉసిరికాయలు తీసుకొని నీట్గా కడగాలి. కడిగి అంతా తుడిసి దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. డైరెక్ట్గా కింద దీపం పెట్టకుండా మట్టి ప్రణితలు తీసుకొని అందులోనే ఈ ఉసిరికాయల్ని పెట్టుకోవాలి. మీరు ఎక్కడ తులసి కోట దగ్గర వెలిగిస్తారనుకుంటే మీరు ఎక్కడ వెలిగిస్తే అక్కడ కింద అంతా అలికి కొద్దిగా పసుపుతో అలికి అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఈ ప్రణతల్ని పెట్టుకోవాలి. లేదంటే తట్టలో బియ్యం వేసి కూడా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ దీపాలని అక్కడ పెట్టుకున్నాక దీపం వెలిగించాలి. వెలిగించిన తర్వాత దానికి మరి పసుపు కుంకుమ వేసి పూలతో అలంకరించాలి. మీరు నైవేద్యానికి పళ్ళు కానీ పుట్నాలు, చక్కెర, బెల్లము ఏదైనా సరే అన్ని నైవేద్యానికి పెట్టి అగరబత్తులు వెలిగించుకొని కర్పూర హారతి చేయాలి. తర్వాత అక్షంతలు వేసుకొని నమస్కారం చేసుకోవాలి. కొంతమంది అయితే నెల్లికాయ పైన కొద్దిగా చాకుతో తీసి దానిపైన ఒత్తులు వెలిగిస్తారు. కొంతమంది అయితే అలాగే నిండువి ఉసిరికాయలు తీసుకొని దానిపైనే వెలిగిస్తారు. ఎందుకంటే అలా వెలిగించడం వల్ల దాని చుట్టూ ఎలా కారిపోతుంది కదా, మనం నెయ్యి కానీ నూనె కానీ వేసింటాం కదా, అది వెలిగిన దీపం వెలిగినప్పుడు కారుతుంది కదా, అలాగే మనకి తెలిసో తెలియకో చేసిన పాప కర్మాలు కూడా అలాగే జారిపోతాయని కూడా చెప్తారు. అందుకనేసి ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా ఉసిరికాయ దీపారాధన చేసుకోండి, అలాగే దానం కూడా ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో ఈ కార్తీక మాసంలో నక్షత్ర దీపం అని కూడా వెలిగిస్తారు. అది ఎందుకు వెలిగిస్తారు, మరి ఎలా వెలిగిస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు నమస్కారం.